Hi friends, good evening. ఈరోజు మనం పండుగప్ప చేప తెచ్చుకున్నామండి. టుడే స్పెషల్ చేపించి ముక్కలు కోసి ఉప్పు కారం పసుపు వేసి ఉప్పు కారం పెట్టుకుని ముక్కలను ఒక పావుగంట అలా ఉంచుకుని మేర ఉల్లి బందు గార్లిక్ రెడీ చేసి పెట్టుకున్నాం. ఇదేమో గసగసాల పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పెట్టుకున్నాం రెడీగా. ఉల్లిపాయలు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాం. వచ్చే ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఉల్లిపాయ మగ్గిందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూనె కూడా చేసుకుందామండి. ప్రియవద్దవే చిన్నపిల్లలు వాళ్ళ మైండ్ అంత పిల్లలు చెప్పు.
కాసేపు
ఇదిగోండి చేప ముక్కలు ఉన్నాయి రెడీగా వేసుకుంటున్నాం. ఆల్రెడీ చేప ముక్కల్లో కారం పెట్టాం కండి, కొద్ది పై పైన కొద్ది కారం వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందామండి. నీళ్ళు పోసుకుందామండి. ఇది
దాన్ని అటు తిప్పాలా?
ఒకసారి తిప్పుకుందామండి ఇట్లా, ఎందుకంటే లోపల మసాలాలన్నీ కలుస్తాయి కానీ శుభ్రంగా.
గట్టితో తిప్పితే
గరిటతో తిప్పితే ముక్క ఇరుగుతూ ఉంటుంది. అంత కొద్దిగా లైట్గా మచ్చి ముక్కగా ఉంటుంది. గసగసాలు పేస్ట్ కూడా చేసుకుంటే పొద్దు.
కాసేపు ఉడికిన తర్వాత.
హాయ్ ఫ్రెండ్స్, కూర ఎలా ఉడుకుతుందో చూద్దాం. మంచి కొత్త కొత్తలు ఆడుతుంది. ఇప్పుడు దీంట్లో గసగసాలు నూరిన పేస్ట్, మంచి టేస్ట్ వస్తుంది కూర. ఉల్లిబందు గసగసాలు వేసుకున్నాకంటే కొద్దిగా కదుపుతూ ఉంటే అవి ఫ్రెండ్స్ కూర ఎలా ఉడుకుతుందో చూద్దాం. వావ్, మంచి కలర్ఫుల్గా వచ్చింది.
దీంట్లో పసుపు వేయలేదేంటండి?
పసుపు ఆల్రెడీ వేసాము. ముక్కలు ముక్కల్లో వేసి కలిపేవండి.
దేంట్లో వేసారు? ముక్కలు కలిపి వేసారా?
ముక్కల్లో వేసి కలిపాం పసుపు.
అందుకే అడుగుతున్నాను.
ముందే ముక్కల్లో పసుపు, ఉప్పు, కారం కలిపెట్టామండి.
ఉమ్, ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, కూర అయిందో చూద్దాం. వావ్, కూర అయిపోయిందండి. కట్టేసుకుందాం.
అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది. టేస్ట్ చూసారా?
టేస్ట్ సూపర్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.